ఇందుకూరుపేట మండలంలో పోలీస్ స్టేషన్ సమీపంలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ తెలుగుదేశం పార్టీ నాయకులు విజయ్ మరియు స్థానిక నాయకులు కలిసి జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో వేమిరెడ్డి దంపతులు చేస్తున్న సేవా కార్యక్రమాలపై కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
తెలుగు జాతి ఆత్మగౌరవం కోసం నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించి మనందరి ఆత్మగౌరవం నింపడానికి స్థాపించారు. ఈ రోజుకి 43వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ పార్టీ స్థాపించిన తర్వాత ప్రతి ఒక్క కార్యకర్త అయితే అందరూ సుఖ సంతోషాలతో ముందుకు వెళ్తున్నారు. అదేవిధంగా ఈరోజు మన కోవూరికి ఒక మహిళా ఎమ్మెల్యేగా కూడా ఈ తెలుగుదేశం పార్టీలో గెలవడం, అత్యధిక మెజారిటీ గెలవడం మనందరికీ శుభసూచకం. ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి వాళ్ళ ఆదేశాల ప్రకారం ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరికి ఇక్కడ వచ్చిన పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం.
ఇందుకూరుపేట గ్రామంలో మొట్టమొదటిసారిగా రామారావు పార్టీ పెట్టినప్పుడు ఈ సెంటర్లోనే మన శ్యామ్ సుందరరావు అనగా సర్పంచ్గా ఉన్నప్పుడు జెండా ఎడ పాతారు. ఆ జెండాని మనం ప్రత్యేకంగా ఇక్కడే చేయాలని మా కోరిక ఎన్నేళ్ల నుంచో జరుగుతూ ఉంది. 5 ఏళ్ల నుంచి చేయలేకపోయాము. కానీ ఈ సంవత్సరం అందరి సందర్భముగా మన అందరూ ఊర్లో జనం అందరూ సహకరించిన దానివల్ల మేము ఇక్కడ ఈసారి ఈ 3 సంవత్సరాల నుంచి జెండా ఎగరేసిన బాధ్యత లేదు. ఈడ ఒకరికొకరు తగులు వేసుకుని గందరగోళం చేస్తున్నారు. ఈసారి మన కళ్యాణ్ రెడ్డి ఆధ్వర్యం, కమలాకర్ రెడ్డి ఆధ్వర్యంలో వాళ్ళు ప్రోత్సహించిన దానివల్ల మేము జెండాని ఈడ మళ్ళా ప్రతిష్ఠ చేయడం జరుగుతుంది. కానీ ప్రశాంత్ రెడ్డి మాకు చాలా వరకు ఊర్లో సమస్యలు లేకుండా ఆమెమో చెప్తా ఉంది. కానీ ఊర్లో జనాలు మటుకు సమస్యలని రెండు విధాలుగా సృష్టిస్తున్నారు. జెండా మేము ఏడబెట్టుకొని నిన్న ఉదయం నుంచి మేము సహకరించి మేము చేసుకుంటుంటే వాళ్ళు కావాలని నిన్న మధ్యాహ్నం అక్కడ పెయింట్ వేసి రెండో దగ్గర మళ్ళా జెండా కూడా చేసేదానికి వాళ్ళు ఇచ్చేస్తున్నారు. కాబట్టి ప్రశాంత్ ఆమె ఎమ్మెల్యే గారు గమనించి మమ్మల్ని అందరినీ కలపాలని కోరుతున్నాం.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. తెలుగువాడి జాతిని, తెలుగువాడి యొక్క గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలలా తెలియజేసినటువంటి శ్రీ గౌరవనీయులు స్వర్గస్థులు శ్రీ నందమూరి తారక రామారావు గారు. తారక రామారావు గారు ఏర్పరిచినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ ఈరోజు 43వ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్నాం. గౌరవనీయులు మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలు అనుసరించి మన కోవూరు ఎమ్మెల్యే అయినటువంటి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి సూచనల మేరకు మన ఇందుకూరుపేట గ్రామంలోని ఇందుకూరుపేట పంచాయతీలో తెలుగుదేశం కార్యకర్తలందరూ కలిసి చాలా ఎంతో సంతోషంగా ఈ 43వ పార్టీ 43వ ఆవిర్భావ దినోత్సవాన్ని గణనీయంగా జరుపుకున్నాము. ఇందులో భాగంగా పార్టీ యొక్క జెండాని ఆవిష్కరించాము, కేక్ కటింగ్ కూడా చేసుకున్నాము. అందరూ చాలా ఉత్సాహంగా దీంట్లో అందరూ కార్యకర్తలు అందరూ పాల్గొన్నారు. దీనికి ముఖ్యంగా మాకు సహకరించినటువంటి మన యువ నాయకులు శ్రీ దువ్వూరు కళ్యాణ్ అన్నకి, మన కోడూరు కమలారన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం కార్యకర్తలందరికీ, గ్రామ ప్రజలకు మా ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం.